Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము,
యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహించుకొనుడి. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. కీర్తనల గ్రంథము తొంభై ఏడవ అధ్యాయము పదవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం బైబిల్లో ఉన్న ఆజ్ఞలలో అత్యంత శక్తివంతమైనది మరియు మన ఆత్మీయ జీవితానికి పునాది లాంటిది. ఇది కేవలం ఒక సలహా కాదు, ఇది భక్తుల జీవిత విధానాన్ని నిర్దేశించే ఒక గొప్ప సూత్రం. ఈ కీర్తనను రాసిన భక్తుడు దేవుని మహిమను, ఆయన రాజరికాన్ని వర్ణించిన తర్వాత ఆ గొప్ప దేవుణ్ణి సేవించేవారు ఎలా జీవించాలో తెలియజేస్తున్నాడు. చాలా మంది దేవుని ఆశీర్వాదాలు కోరుకుంటారు, కానీ దేవుని స్వభావాన్ని అలవర్చుకోవడానికి ఇష్టపడరు. దేవుడు పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపము లేదు. కాబట్టి ఆయనను ప్రేమించేవారు కూడా పాపాన్ని, చెడుతనాన్ని అసహించుకోవాలి. అప్పుడే దేవుని సంపూర్ణ రక్షణ వారి మీద ఉంటుంది. ఈ వాక్యాన్ని లోతుగా ధ్యానించడానికి దీన్ని మూడు ప్రధాన భాగాలుగా చూడవచ్చు. ఒకటి, యెహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహించుకొనుడి అని అన్నాడు. ఇక్కడ భక్తుడు యెహోవాను ప్రేమించు వారలారా అని సంబోధిస్తున్నాడు. ఇది ఎంత అద్భుతమైన సంబోధన! అయితే దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏమిటి? కేవలం ఆదివారం చర్చికి వెళ్ళి పాటలు పాడడం మాత్రమేనా? కాదు. యేసుప్రభు చెప్పారు, నా ఆజ్ఞలను గైకొనువాడే నన్ను ప్రేమించువాడు అని. దేవుని ప్రేమించడం అంటే దేవునికి ఇష్టమైన దాన్ని మనం ఇష్టపడడం, దేవునికి ఇష్టం లేని దాన్ని మనం అసహించుకోవడం. మనం ఒక వ్యక్తిని ప్రేమిస్తే వారికి నచ్చని పనులు చేయకుండా ఎలా జాగ్రత్త పడతామో, దేవుని ప్రేమిస్తే పాపానికి దూరంగా ఉంటాం. అసహించుకొనుడి అనే పదం చాలా బలమైనది. అంటే పాపాన్ని చూసి కేవలం పక్కకు తప్పుకోవడం కాదు, దాన్ని చూస్తేనే రోత పుట్టేలా దాన్ని విషంలా భావించి ద్వేషించాలి. ఉదాహరణకు యోసేపు పోతీఫర్ భార్య తనను పాపం చేయడానికి బలవంతం చేసినప్పుడు యోసేపు మనస్సులో దేవుని పట్ల ఉన్న ప్రేమ ఆ పాపం పట్ల అసహ్యాన్ని పుట్టించింది. నేను ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవుని దృష్టికి పాపము కట్టుకొందునా అని అన్నాడు. అక్కడ అతనికి ఎవరూ లేరు. పాపం చేసినా ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టి ఆ చెడుతనాన్ని అసహించుకొని తన వస్త్రాన్ని విడిచి పారిపోయాడు. ప్రియులారా, ఈ రోజుల్లో చాలా మంది దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటూనే లోకానుసారంగా జీవిస్తున్నారు. అది నిజమైన ప్రేమ కాదు. వెలుగు చీకటి ఒకచోట ఉండలేవు. మనము దేవుణ్ణి ప్రేమిస్తే పాపాన్ని అసహించుకుంటాం. రెండు, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు అని ఉంది. అంటే ఎవరైతే పాపాన్ని అసహించుకొని పవిత్రంగా జీవిస్తారో వారి బాధ్యతను దేవుడు స్వయంగా తీసుకుంటాడు. ఇక్కడ కాపాడుచున్నాడు అనేది నిరంతర క్రియ, అనగా నిద్రపోకుండా రెప్ప వాల్చకుండా ఆయన కాపలా కాస్తాడు. ఉదాహరణకు దానియేలు దేవుని పట్ల రోషం కలిగిన భక్తుడు. రాజు ఆజ్ఞను ధిక్కరించి దినమునకు ముమ్మారు దేవునికి ప్రార్థించాడు. అది చెడుతనంతో రాజీపడని తత్వం. దాని ఫలితంగా అతన్ని సింహాల బోనులో పడేశారు. కానీ ఏం జరిగింది? తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడును అన్న మాట నెరవేరింది. ఆకలితో ఉన్న సింహాలు దానియేలును తాకలేకపోయాయి. దేవుని దూత వచ్చి వాటి నోళ్లను మూయించింది. ప్రియులారా, భక్తిగా బ్రతికే వారికి శ్రమలు రావచ్చు. కానీ ఆ శ్రమలలో వారి ప్రాణానికి హాని కలగకుండా దేవుడు ఒక అదృశ్య కవచంలా ఉంటాడు. మూడవదిగా, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును అని ఉంది. ఇది దేవుని విడుదల శక్తిని సూచిస్తుంది. భక్తిహీనులు అంటే దేవుని భయం లేనివారు, దుర్మార్గులు. వీరు భక్తులను చూసి ఓర్వలేరు. వారిని ఎలాగైనా పడగొట్టాలని, నాశనం చేయాలని కుట్రలు పన్నుతారు, వలలు వేస్తారు. వారి చేతిలో అధికారం, డబ్బు ఉండవచ్చు. కానీ వాక్యం చెబుతోంది, దేవుడు వారి చేతిలో నుండి తన పిల్లలను విడిపిస్తాడు అని. ఉదాహరణకు హామాను ఒక భక్తిహీనుడు. మోర్దెకై అనే భక్తుడిని మరియు యూదులందరినీ చంపాలని ఒక భయంకరమైన కుట్ర పన్నాడు. మోర్దెకైని ఉరితీయడానికి యాభై మూరల ఎత్తుగల ఉరికొయ్యను కూడా సిద్ధం చేశాడు. పరిస్థితి చూస్తే మోర్దెకై చేతిలో ఏమీ లేదు. హామాను చేతిలో అధికారం ఉంది. కానీ మోర్దెకై దేవుణ్ణి ఆశ్రయించాడు. ఫలితం, రాత్రికి రాత్రే దేవుడు పరిస్థితులను తారుమారు చేశాడు. భక్తిహీనుడైన హామాను తాను సిద్ధం చేసిన ఉరికొయ్య మీద తానే ఉరితీయబడ్డాడు. మోర్దెకై గొప్ప ఆశీర్వాదం పొందాడు. దీనిని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే, భక్తిహీనుల ప్లాన్స్ ఎంత బలంగా ఉన్నా దేవుని శక్తి ముందు అవి నిలబడలేవు. ప్రియులారా, ఈరోజు మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? ఎవరైనా మిమ్మల్ని అన్యాయంగా ఇబ్బంది పెడుతున్నారా? భక్తిహీనులు మీ మీద కుట్రలు చేస్తున్నారా? అయితే భయపడకండి. ముందు మీరు చేయాల్సిన పని ఒక్కటే, మీ హృదయాన్ని పరీక్షించుకోండి. మీరు పాపాన్ని ప్రేమిస్తున్నారా లేక అసహించుకుంటున్నారా? మీరు యథార్థంగా దేవుణ్ణి ప్రేమిస్తూ చెడుతనానికి దూరంగా ఉంటే మీ రక్షణ భారం దేవునిదే. ఆయనే మిమ్మల్ని కాపాడుతాడు. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, యెహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహించుకొనుడి అని. నిన్ను ప్రేమించడం అంటే నీకు ఇష్టమైన దాన్ని ఇష్టపడడం, నీకు ఇష్టం లేని దాన్ని అసహించుకోవడమని, నీవు నీ భక్తుల ప్రాణములను కాపాడుచున్నావని, భక్తిహీనుల చేతుల నుండి నీవు వారిని విడిపించదు అని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము చాలాసార్లు నిన్ను ప్రేమిస్తున్నామని చెబుతూనే లోకంలోని ఆశలకు, పాపపు అలవాట్లకు లొంగిపోతున్నాము. మా కఠిన హృదయమును క్షమించండి. మేము యోసేపు వలె పాపాన్ని చూసి పారిపోయే వారముగా, చెడుతనాన్ని అసహించుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, మేము నిన్ను ప్రేమిస్తూ యథార్థంగా జీవిస్తూ చెడుతనానికి దూరంగా ఉంటే మా రక్షణ భారం నీదేనని, నీవే మమ్మల్ని కాపాడుతావని సెలవిచ్చావు గనుక నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మేము మనుషుల బలం మీద కాక నీ శక్తి మీద ఆధారపడే వారంగా ఉండుటకు కృప చూపమని, భక్తిహీనుల చేతిలో నుండి మాలో ప్రతి ఒక్కరిని నీవే విడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.